Hi friends, welcome to Telugu Muchatlu channel. Serial నటి priyanka jain పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంది. తన లవర్ శివకుమార్ అలాగే తల్లిదండ్రులు ఫ్యామిలీతో కలిసి తన బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేసుకుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ప్రియాంక. ఇవి చూసిన ఫ్యాన్స్ ఆమెకి పుట్టినరోజు విషెస్ చెప్తున్నారు. మౌనరాగం జానకి కలగనలేదు, మౌనరాగం జానకి కలగనలేదు లాంటి సీరియల్స్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది కన్నడ నటి priyanka jain. ఇటీవల బిగ్ బాస్ సీజన్ సెవెన్తో బుల్లితెర ప్రేక్షకులను బాగా ఎంటర్టైన్ చేసింది. ఈ సీజన్లో అబ్బాయిలతో సరిసమానంగా ఆడుతూ తన సత్తా చాటుకుంది. తాజాగా priyanka jain తన పుట్టినరోజును ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకుంది. ఇక ఈ బర్త్డే పార్టీలో ప్రియాంక లవ్వర్ అయిన శివకుమార్ కూడా సందడి చేశాడు. తన ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీతో కలిసి ఈ బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేసుకుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది ప్రియాంక. ఇక ఈ ఫోటోలు చూసిన నెటిజన్లు నటి ప్రియాంకకి పెళ్ళెప్పుడో అంటూ కమెంట్స్ పెడుతున్నారు. అలాగే ఆమెకు బర్త్డే విషెస్ని తెలియజేస్తూ సోషల్ మీడియా వేదికగా కమెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న Bigg Boss Priyanka Jain birthday ఫోటోలు మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.